ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది అరుణ. ముఖ్యాంశాలు. భారతదేశపు సంప్రదాయ అభ్యసన ప్రక్రియ యోగా అని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి అధిక ప్రాధాన్యం ఇస్తోందని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. రాష్ట్రంలో తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వం రైల్వే ప్రాజెక్టులను అభివృద్ది చేస్తోందని రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. వార్తల వివరాలు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు పేరుతో నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పల్నాడు, తిరుపతి జిల్లాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్లు, స్థానిక అధికారులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. అనంతపురం జిల్లాలో ఈరోజు నిర్వహించిన యోగా కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా పట్ల అవగాహన కల్పించేందుకు అనంతపురంలో అవగాహన కార్యక్రమాలు, ర్యాలీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భారతదేశపు సంప్రదాయ అభ్యసన ప్రక్రియ యోగా అని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో మంత్రి పాల్గొని యోగాసనాలు వేశారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఒత్తిడి నుంచి ఉపశమనానికి యోగా దోహదపడుతుందన్నారు. యోగాను ప్రతి ఒక్కరూ జీవనశైలిలో భాగం చేసుకోవాలని మంత్రి పేర్కొంటూ,
మానసిక వికాసానికి, శారీరక ఉల్లాసానికి యోగా తోడ్పడుతుంది. మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక యోగా. దీనిని భవిష్యత్ తరాలు తెలియాలి. దాని ద్వారా అనారోగ్యం బారి పడకుండా మన ఆరోగ్యాన్ని మనమే సంరక్షించుకునే అవకాశం ఉంది. కాబట్టి దీని మన జీవన పద్ధతిగా, వే ఆఫ్ లైఫ్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా యోగా ప్రాముఖ్యత గురించి, తద్వారా జరిగే లాభాల గురించి తెలియజెప్పాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద కూడా ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి అధిక ప్రాధాన్యమిస్తోందని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం గెడ్డపాలెం గ్రామంలో నిర్వహించిన ఏరువాక కార్యక్రమంలో ఆమె ఈరోజు పాల్గొన్నారు. ఇందులో భాగంగా హోంమంత్రి భూమి పూజ చేసి నాగలితో పొలం దున్నారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ నూతన సాంకేతికతకు అనుగుణంగా ఆధునీకరణ పరికరాలను రైతులకు అందజేస్తున్నామన్నారు. ఎనభై శాతం రాయితీపై రైతులకు డ్రోన్లు అందజేస్తున్నట్లు చెప్పారు.
రాష్ట్రంలో తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వం రైల్వే ప్రాజెక్టులను అభివృద్ది చేస్తోందని రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ప్రయాణికుల సౌకర్యం కోసం ఢిల్లీ నిజాముద్దీన్ సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ రైలుకు అన్నమయ్య జిల్లా రాజంపేట పోలీస్ స్టేషన్లో ఒక నిమిషం పాటు నిలుపుదల చేసే అవకాశం కల్పించారు. ఈ సందర్భంగా మంత్రి స్టేషన్ నుంచి రైలును ఈరోజు ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ప్రజాప్రతినిధుల విన్నపం మేరకు రాజంపేటలో స్టాపింగ్ సౌకర్యం కల్పిస్తూ రైల్వే శాఖ నిర్ణయం తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. గుంతకల్ డివిజన్ పరిధిలో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో పలు రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తున్నారని మంత్రి చెబుతూ,
కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశ రైల్వే వ్యవస్థకు ఒక మహర్దశ. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలోనే తొమ్మిది వేల ఐదు వందల కోట్లతో రైల్వేకి సంబంధించిన పనులు జరుగుతూ ఉన్నాయంటే కేంద్రం యొక్క సహాయ సహకారాలు మెండుగా ఉన్నాయి. ముఖ్యంగా మన గుంతకల్ డివిజన్ విషయానికి వస్తే సుమారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో పదిహేడు స్టేషన్లను అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. అలాగే అన్నమయ్య జిల్లా గుండా పోయే బెంగళూరు కడప మార్గాన్ని కూడా అతి త్వరలోనే పనులకు కూడా టెండర్లు పిలిచి ఈ మార్గాన్ని కూడా త్వరలో కంప్లీట్ చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది.
ఎరువుల అమ్మకాల్లో అక్రమాలకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని, లైసెన్సులు రద్దు చేస్తామని వ్యవసాయ శాఖ సంచాలకులు ఢిల్లీరావు హెచ్చరించారు. ఎరువుల సరఫరా, పంపిణీ అంశంపై అధికారులు, వ్యాపార సంఘాల ప్రతినిధులతో నిన్న గుంటూరులో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యాపారులు ఎరువుల అమ్మకాల్లో ఈపోస్ యంత్రంలో రియల్ టైం స్టాక్ రసీదు విధానం పాటిస్తే రాష్ట్రంలో అందుబాటులో ఉన్న ఎరువులను అంచనా వేసుకోవచ్చన్నారు. ఎరువుల సరఫరాదారులు, వ్యాపారులు నానో ఎరువుల వినియోగంపై రైతులకు అవగాహన కల్పించాలని కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గత దశాబ్ద కాలంలో భారత్ అనేక రంగాల్లో గణనీయమైన మార్పులు సాధించింది. సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం అనే అంశాల ఆధారంగా గత పదకొండు సంవత్సరాల్లో కీలక రంగాల్లో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలపై ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంస్కరణలు ప్రతి పౌరుడి జీవితాన్ని ఎలా సులభతరం చేశాయో ఈరోజు తెలుసుకుందాం.
మధ్యతరగతి ప్రజల జీవితాలను మెరుగుపరచడానికి గత దశాబ్ద కాలంలో కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంది. గృహ నిర్మాణం, ఆరోగ్య సంరక్షణ నుండి డిజిటల్ యాక్సెస్ వరకు మధ్యతరగతి ప్రజల జీవితాలను సరళంగా, సురక్షితంగా, సౌకర్యవంతంగా మార్చింది. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మెట్రో నెట్వర్క్ రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ఉండగా అది ఇప్పుడు వెయ్యి కిలోమీటర్లకు పైగా పెరిగింది. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద ఇప్పటి వరకు నలభై ఒక్క కోట్లకు పైగా ఆయుష్మాన్ కార్డులు జారీ చేయబడ్డాయి. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమాలన్నీ భారతదేశంలో మధ్యతరగతి ప్రజలు సౌకర్యం, నమ్మకంతో జీవించడానికి సహాయపడుతున్నాయి.
రైతులు తప్పనిసరిగా భూసార పరీక్షలు చేయించుకోవాలని భారతీయ వరి పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డీబీకే నాగేశ్వరరావు సూచించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రామన్నపాలెంలో వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. భూసార పరీక్షల ద్వారా భూమి ఆరోగ్యం తెలుసుకుని ఎరువులు వినియోగించుకోవచ్చన్నారు. సహజ సిద్ధమైన ఎరువులను వినియోగించి పంటలను సాగు చేయడం ద్వారా ఆరోగ్యకర ఉత్పత్తులు ప్రజలకు అందుతాయని తెలిపారు. పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ప్రకాశం జిల్లా పొదిలిలో పొగాకు రైతులతో ఆయన ఈరోజు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా గిట్టుబాటు ధరపై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి పాత్రికేయులతో మాట్లాడుతూ,
పొగాకు రైతు వేసిన పంటకు దిగుబడులు మామూలుగా పది క్వింటాలు రావాల్సింది ఎనిమిది క్వింటాలే వచ్చిన పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితిలో రైతులకు ఎక్కడైనా కూడా పొగాకు రేటు పెరగాలి. గత సంవత్సరం మూడు వందల అరవై ఆరు రూపాయలు కేజీ ఉండాల్సింది ఇంకా పెరగాల్సింది పోయి ఏకంగా రెండు వందల రూపాయలు కూడా రైతులకు గిట్టుబాటు కాని పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. చంద్రబాబు గారి గత పాలనలో కూడా ఇదే ప్రకాశం జిల్లాలోనే ఆరు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు.
బాల్య వివాహాల నివారణకు పటిష్టమైన చర్యలు చేపట్టాలని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ పేర్కొన్నారు. బాల్య వివాహాలు, బాలికల విద్య, కిషోరి వికాసంపై సుండ్రుపుట్టి అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కిషోరి వికాసం కార్యక్రమం ద్వారా బాల్య వివాహాల వల్ల జరిగే నష్టాల గురించి వివరించారు. బాల్య వివాహాలు చేస్తే ఉన్నతాధికారులకు సమాచారం అందించాలన్నారు. కౌమార దశలో రక్తహీనత బారిన పడకుండా తగిన జాగ్రత్తలు పాటించాలని కలెక్టర్ సూచించారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతదేశపు సంప్రదాయ అభ్యసన ప్రక్రియ యోగా అని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి అధిక ప్రాధాన్యం ఇస్తోందని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. రాష్ట్రంలో తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వం రైల్వే ప్రాజెక్టులను అభివృద్ధి చేస్తోందని రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.